హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, kalakanda చేశాను. ఇట్లా నోట్లో పెట్టుకుంటే అట్లా కరిగిపోతుంది, అంత టేస్ట్ ఉంటుంది. ఎట్లా చేశానో వీడియోలోకి వచ్చేసేయండి. ఫస్ట్ పాల ప్యాకెట్ తీసుకున్నాను, హాఫ్ లీటరు. మళ్ళీ ఇంకో హాఫ్ లీటరు గేదె పాలు తీసుకున్నాను. మళ్ళీ పిస్తా పప్పులు, కొంచెం షుగరు, ఎక్కువ కాదు, 50 గ్రామ్స్ ఉంటాయి. 3 ఏలక్కాయలు. పాలు కట్ చేసేసాను, గిన్నెలో పోసేసుకున్నా, బాండీ పెట్టేసుకున్నా. బాండీ శుభ్రంగా ఉండాలి, మంచి కడిగి వేసేసి పెట్టేసేయండి. పాలు అందులో పెట్టేసా, స్టవ్ వెలిగించేసేసి. తర్వాత ఇందులో నాకు కేక్ లాంటిది లేదు, నాకు బిర్యానీది డబ్బాలా ఉంది, అది అందులో నెయ్యి రాసేసేసాను, అందులో వేసేసుకున్నాను. తర్వాత నెయ్యి రాసేసేసుకుని పక్కన పెట్టేసుకున్నా. తర్వాత ఒక నిమ్మకాయ తీసుకున్నా, నిమ్మకాయ తీసేసుకుని పిండేసాను, కొంచెం వాటర్ పోసేసుకున్నాను. ఇదేంటంటే kalakanda సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకుని చేసుకునేది కాదు, తిప్పుకుంటూ ఉండాలి. పాలు కాగినాయి. పాలు కాగేసి కొంచెం ఒక్కసారి తిప్పాను. తిప్పిన తర్వాత ఇట్లా మేగడ మేగడ వస్తుంది పైన. మీరు కొంచెం శ్రమ అనుకోకుండా స్టవ్ దగ్గర ఉండి నిదానంగా సిమ్లో పెట్టుకొని చేస్తూ ఉండండి. ఇది చూడండి, కొంచెం కొంచెం మనం కలుపుతూ ఉంటే పైన మేగడ వస్తూనే ఉంటుంది, కానీ కలపకుండా ఉంటే అడుగు అంటుతుంది. అందుకని అక్కడ నుంచొని మీరు కలుపుకుంటూ ఉండండి. ఇదిగోండి పాలు మరుగుతున్నాయి. ఇప్పటి నుంచి ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అడుగు సైడు అట్లాగే ఇది అవుతుంది. అది చూడండి, అట్లా తీసేసుకోవాలి. పక్క నుంచి మనము గరిటతో శుభ్రంగా ఎప్పటికప్పుడు అట్లా తీసేసుకుంటూ ఉండి పాలల్లో కలిపేసాడు మేగడిని. మేగడ వస్తూ ఉంటుంది. ఆ మేగడ వస్తూ ఉంటే పాలు ఇదిగోండి తిప్పేసిన తర్వాత పాలు మరుగుతున్నాయి. ఒకవేళ నా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ వచ్చేద్దాం లైవ్ వీడియోలోకి. ఇది చూడండి, మనం పాలు మరిగే కొద్దీ కొంచెం కొంచెం తగ్గుతూ వస్తాయి. లీటర్ పాలు తీసుకున్నాను కదా, లీటర్ పాలల్లో కొంచెం కొంచెం తగ్గుతూ ఉంటుంది. ఎంత అవ్వదు ఫ్రెండ్స్, హాఫ్ లీటర్ తీసుకుంటే కొంచెం కొంచెం వస్తుంది. మీరు లీటర్ తీసుకోవాలి. లీటర్ తీసుకుంటే కనీసం ఒక 10 పీసులైనా వస్తాయి. ఇదిగోండి పాలు కొన్ని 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 తగ్గుతూ వస్తున్నాయి, చూస్తున్నారా, గమనిస్తున్నారా? అందుకని స్టవ్ దగ్గరే నుంచోవాలి. మేగడ చూడండి ఎట్లా వస్తుందో, ఎందుకంటే హాఫ్ లీటర్ పాలు ప్యాకెటు గేదె పాలు తీసుకున్నాను కదా. మంచిగా మనం కొంతమంది పాల పొడి చేసి చేస్తారు, కానీ నేను మంచిగా వెన్న వచ్చేది గేదె పాలే తీసుకున్నాను. అది మేగడ బాగా వస్తుంది, వెన్న కూడా బాగా వస్తుంది. దీనికి ఏంటంటే మన పాలు ఇరగాలి కదా, kalakanda మంచిగా రావాలి కదా, పలుకులు పలుకులుగా. ఇదిగోండి కొంచెం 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 తగ్గుతుంది. తగ్గిందైతే తగ్గిన దగ్గర నుంచి తిప్పుతూనే ఉండాలి ఫ్రెండ్స్. కొంచెం శ్రమ అనకుండా స్టవ్ దగ్గర నుంచి ఉంటే టేస్టీ టేస్టీ kalakanda సూపర్ ఉంటుంది. కొంచెం కొంచెం తగ్గిన తర్వాత నిమ్మరసం పిండాను. నిమ్మరసం పిండేసి అట్లా ఒక్క నిమిషం ఉండి ఒక్క 2 నిమిషాలే తిప్పేసేసి మళ్ళీ అట్లా పెట్టేసేయండి. పెట్టేసి ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఇట్లా ఇదిగోండి తిప్పుకుంటే పాలు ఇరిగిపోయినాయి. ఇరిగిపోయి kalakanda రెడీ అవుతూ ఉంటుంది. kalakanda రెడీ అవుతుంది. కొంచెం తిప్పుకోవాలి. ఇక్కడి నుంచి ఇంకా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పాలు ఇరిగిపోతుంది కదా, సైడ్ అమ్మట కానీ అడుగును కానీ చాలా అడుగంటుతుంది. అందుకని ఇక్కడి నుంచి చాలా జాగ్రత్తగా ఉండి స్టవ్ దగ్గర తిప్పుకుంటూ కూర్చోవాలి. దీంట్లో ఎక్కువ శ్రమ ఉండదు ఫ్రెండ్స్. మనము పిల్లలకి ఇట్లా చేసి పెట్టామనుకో మంచి హెల్త్ కూడా ఉంటుంది, బాగుంటుంది. బయట స్వీట్లు కొనే కొలది ఇక్కడ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే సూపర్గా అందరూ తినచ్చు. ఇదిగోండి మొత్తం తగ్గుతూ వస్తుంది చూడండి. మధ్యలో కింద ఒకసారి అట్లానండి, కింద మాడకుండా ఉంటుంది. నేను షుగర్ మొత్తం ఒక్కసారి వేసుకోకండి, షుగర్ మొత్తం వేసేసుకుంటే లూజ్ అయిపోతుంది. ఒక్కొక్కసారి దానికి సరిపడా వేసుకుంటూ ఉండండి. కొంచెం వేసుకున్నాను, మీకు కొంచెం చూపిస్తే 50 గ్రామ్స్ ఏమో తీసుకున్నాను, 100 గ్రామ్స్ కూడా కాదు, 50 గ్రామ్స్. ఎందుకంటే షుగర్ ఎక్కువ తినకూడదు. నేను కొంచెం తక్కువే చేశాను. ఆల్రెడీ బర్రెపాలు కదా, కొంచెం స్వీట్గానే వస్తుంది మనకి. షుగర్ వేసుకున్న తర్వాత తిప్పేసేసాను. ఇలా మీ ఇంట్లో వాళ్ళకి ఇట్లా చేసి పెట్టండి, స్కిప్ చేయకుండా చూడండి. నేను నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ లైవ్ కూడా చేస్తాను, వచ్చేసేయండి మళ్ళీ వీడియోలకి. కొంచెం తిప్పేసిన తర్వాత మళ్ళీ ఇలాచీ పౌడర్ వేసేసాను. నా దగ్గర ఇలాచీ పౌడర్ మిక్సీలో వేసేసి ముందే పెట్టేసుకుంటాను, అది వేసేసాను. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఇదిగోండి మొత్తం తిప్పుకున్నాను. తిప్పుకున్న తర్వాత కొంచెం కొంచెం తగ్గుతుంది చూసారా, గమనించారా? అట్లాగే మనకి టేస్టీగా వచ్చేస్తుంది. తర్వాత ఒక స్పూన్నర నెయ్యి వేసుకున్నాను. కొంచెం నెయ్యి ఎక్కువ అంటే పట్టదు ఫ్రెండ్స్, కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, నేను ఎక్కువ వేసుకోవాలా. స్పూన్నర వేసుకున్నాను. కొంచెమేమో ఆ ప్లాస్టిక్ దానికి పూసుకేసుకున్నాను. నెయ్యి కొంచెం పూస్తే మనకి చక్కగా వచ్చేస్తుంది. నెయ్యి పూయకుండా వేయద్దు kalakanda. తర్వాత పిస్తా పప్పులు కట్ చేసి పెట్టేసుకున్నా. అందరూ పైన పైన చల్లుతారు, కానీ పిస్తా పప్పులు లోపల వేస్తే కలాకండలో సూపర్ ఉంటుంది. పలుకులు పలుకులు తగులుతూ నోటికి ఇంకా చెప్పక్కర్లేదండి, అంత టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చూసారా వాటర్ మొత్తం ఇదైపోయింది, వాటర్ అంతా పోయేసి kalakanda రెడీ వస్తుంది. పైన చూసారా కొంచెం మనం నెయ్యి వేస్తేనే 1.5 స్పూన్ వేస్తేనే పైకి వచ్చేస్తుంది నెయ్యి.
ఇట్లా పలుకులు పలుకులు వచ్చిందంటే పర్ఫెక్ట్‌గా వచ్చినట్టు. కొంచెం లూజ్ ఉందనుకోండి, మీరు కొంచెము శ్రమ కాకుండా షుగర్ ఎక్కువ వేసుకోకండి ముందు. తర్వాత నేను కొంచెం షుగర్ వేసాను లైట్‌గా. నాకు సరిపోయింది 50 గ్రామ్స్. నేను చూపించాను కదా! నాకు అదంతా సరిపోయింది. మీకు తగ్గట్టు మీరు వేసుకోండి స్వీటు. తిప్పేసేసుకున్న kalakanda రెడీ అవుతూ ఉంది. కొంచెము ఇప్పటి నుంచి ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు రెడ్‌గా కావాలంటే కొంచెం తిప్పుకోవాలి. నాకు రెడ్ కావాలని కొంచెము కలర్ మారుతుంది కదా! అందుకని ఈ నెయ్యి మొత్తం అయిపోయింది. నెయ్యి పూసాం కదా ఆ డబ్బాలో, అందులో వేసేసాను kalakanda. అట్లా స్పూన్‌తో ప్రెస్ చేసామనుకోండి 1 అవరు, 1 ½ అవరు పక్కన పెట్టేసేయండి కదిలీయకుండా మూత పెట్టేసేసి. తర్వాత చాకుతో ఇట్లా కట్ చేసుకున్నాను పీసులు పీసులుగా. ఒక ప్లేట్ వైట్ ప్లేట్ తీసుకున్నాను. వైట్ ప్లేట్‌లో వేసేసేసాను. పీసులు పీసులుగా బావుంటది. ఎంత బాగా రెడీ అయిందో మీరే నాకు కామెంట్ చేయండి. నేను ఎలా చేశానో kalakanda. మంచిగా చేశానా? లేదు బాలేదా? అని కామెంట్ చేయండి. మీకు నచ్చిందా? ఒకవేళ నాది నచ్చితే మాత్రం ఒక కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి. మీరు ట్రై చేసినట్టు. తర్వాత కట్ చేసేసి పైన పిస్తా పప్పు కొంచెం వేసేసాను. ఆల్రెడీ లోపల వేసాము. పలుకులు తగులుతాయి. పైన లైట్‌గా వేసేసాను. మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ lucky talks రావాలంటే ఏం చేయాలి మీరు? బెల్ ఐకాన్ ఖచ్చితంగా కొట్టాలి. సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Bye friends. నచ్చితే మాత్రం లైక్ ఇయ్యండి.